Welcome to studiontelugu. Doctor BR Ambedkar జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వజ్రోత్సవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేసిన అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ.
కోనసీమ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతలక్ష్మి కుమారి ఆధ్వర్యంలో అమలాపురం ఎంపీ హరీష్, అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, నాయకులు, కార్యకర్తలు హాజరై అమలాపురం తెలుగుదేశం పార్టీ ప్రాంగణంలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు ఘనంగా జరిపించారు. ఉదయం నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. పేదలకు పండ్లు పంచిపెట్టారు. పేద మహిళకు చీరలు పంపిణీ చేశారు.
రెండు విషయాలు మళ్ళీ రెండు విషయాలు చెప్పి ముగింపు చేస్తాం. నేను మాత్రం ఒకటే, ఈ వేదిక పైన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారైనా నేనైనా అత్యంత మెజారిటీతో గెలిచామంటే, ఈ స్థాయిలోని మేము కూర్చున్నామంటే దాంట్లోని మీరందరూ ఒక కీలక పాత్ర పోషించారని కూడా నేను కూడా నమ్ముతున్నాను. దానికి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుందామని కూడా ఈ సందర్భంగా ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం. అదే అనుకోకుండా ముఖ్యమంత్రి వర్యులు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మీకు భవిష్యత్తులోని నేను
ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని వేదిక మీదకి
మీ అందరికీ అయితే ఒకే విషయం తెలియజేయాలి. నేను కూడా ఈ నియోజకవర్గ పర్యటన మొన్నటి నుంచి వెళ్ళి ప్రారంభించడం, వెళ్ళి రాజోలు, పి గన్నవరం ఇవన్నీ కూడా చూడడం, పరిశీలించడం జరిగింది. అనేక అంశాల్లోని క్యాడర్లోని అనేక సందర్భాల్లోని వాళ్ళు కూడా ఈ 10 నెలల్లోని కొంచెం అసంతృప్తితో ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మా దృష్టికి కూడా తీసుకొచ్చారు. త్వరలోనే వాటికి కూడా పరిష్కారం చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. అలాగే మీ అందరికీ కోరేది, రేపన్నాడు ఎప్పుడు కూడా కార్యకర్తలే బలంగా నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా కార్యకర్తలకు ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే మేమందరం మీ అందరితో అండగా తోడుగా ఉంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీ అందరినీ కోరేది ఏంటంటే, రేపన్నాడు ప్రతి విషయాన్ని కూడా మీరు అన్నింటినీ కూడా మండల పార్టీ హెడ్ క్వార్టర్స్ కైనా మా దృష్టికైనా తీసుకురండి. త్వరలోనే వాటి అన్నింటినీ కూడా పరిష్కారం మేము చూపిస్తామని కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే ఈ రోజున మరొక్కసారి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
అన్ని లైన్లో పడతాయి. మన వంతు బాధ్యతగా మన పార్టీని గౌరవాన్ని, ప్రతిష్టని నిరూపింపజేయాలి. మన ప్రభుత్వాన్ని, మన నాయకుల యొక్క గౌరవాన్ని, ప్రతిష్టని మనం నిరూపింపజేయాలి. ఆ దిశలో మన ప్రయత్నాలు ఉండాలని ఈనాడు ఈ జన్మదిన వేడుకల సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు సోదరులు ఆనందరావు గారు, అమలాపురం కమిటీ వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి జిల్లా పార్టీ వారికి వీరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మనందరం కూడా ఒక మంచి కమిటీలు ఏర్పాటు చేయడానికి అందరూ కృషి చేద్దాం. గ్రామ కమిటీ మంచిది పెట్టండి. కేఎస్ఎస్ లో పూర్తి కమిటీలు కో కన్వీనర్ వేయాలి. అవసరమైతే లేడీస్ కూడా కో కన్వీనర్ గా అవకాశం ఇవ్వండి. అవకాశం ఉన్న మట్టికి కన్వీనర్, కో కన్వీనర్ అవకాశం ఉన్నా కూడా మహిళలకు ఇవ్వండి. Booth convener, unit co convener, co convener వేయాలి, క్లస్టర్ వేయాలి, యూనిట్ వేయాలి, బూత్ వేయాలి, అదేవిధంగా కేఎస్ఎస్ వేయాలి, గ్రామ పార్టీ 10 మంది వేయాలి. గ్రామ పార్టీ అనుబంధం రైతు, మహిళ, యువత, ఎస్సీ ఏమంటే గ్రామ స్థాయిలో అధ్యక్షులు, కార్యదర్శి అయిన గ్రామ స్థాయిలో కమిటీలు వేయాలి, మండల అనుబంధాలు వేయాలి, నియోజకవర్గ అనుబంధాలు వేయాలి. జిల్లా పార్టీ వరకు కూడా మే 15 లోపల పూర్తి చేయాలి. ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. మే 15 వరకు, ఈనాడు 20 తేదీలో మనం ఉన్నాం. మే 15వ తేదీలోగా అన్ని స్థాయిల్లో పార్టీని సంస్థాగతంగా పటిష్టం చేయాలి. ప్రతి నియోజకవర్గంలో కూడా పటిష్టమైన కమిటీలు సంస్థాగతంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో సంవత్సరం సంవత్సరం లోపల, సంవత్సరం పైన పంచాయతీలు వస్తున్నాయి. తర్వాత ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మండలాలు వస్తూ ఉన్నాయి. వాటన్ని కూడా మనం అధిగమించాలంటే పార్టీ నిర్మాణాన్ని సంస్థాగతంగా మరొక్కసారి బలోపేతం చేయాలి. ఇవన్నీ కూడా మీరు శ్రద్ధ వహించాలని సందర్భంగా కోరుకుంటూ, మరి మొన్న జరిగిన ఎన్నికల్లో ఘనమైన ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఘనమైన విజయాన్ని సాధించడానికి తనవంతు పాత్ర పోషించినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు రెడ్డి అనంతకుమార్ గారు, మిత్రులు పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, జిల్లా కమిటీ సభ్యులు, పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరినీ కూడా అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.